హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్లో భాగంగా మనకు తారసపడేటువంటి ప్రతి ఒక్కరు గురువులేనండి. మనం నిత్య జీవితంలో మనం రకరకాల వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో మనం చేస్తున్న పనులల్లో మనం ఆ, ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, ఎక్కడన్నా సంఘటన తాలూకు కావచ్చు, ఎదురయ్యేటువంటి ప్రతి మనిషి కూడా గురువులుగానే భావించాలండి. ఆ సంఘటన తాలూకు ఆ పాఠాల్ని కూడా గుణపాఠాలుగా భావించాలి, వాళ్ళే గురువులుగా భావించాలి. సో గురువులంటే తరగతిలో పాఠాలు నేర్పించేవారే గారు కానండి, మీకు జీవితంలో తారసపడే ప్రతి ఒక్కరిని గురువుగానే భావించండి. ఎందుకంటే వారి జీవన విధానాన్ని, వ్యవహార శైలిని క్షుణ్ణంగా గమనిస్తే ఎన్నో విలువైన పాఠాలు నేర్చుకోవచ్చండి. ఫెయిల్యూర్స్ అయినటువంటి వ్యక్తులు కావనండి, సక్సెస్ అయ్యి విజేతలుగా నిలిచిన వ్యక్తులు కావచ్చు, జీవితంలో ఎదగడానికి ఎదగడానికి ఏం చేయాలన్నది కొందరి నుంచి నేర్చుకుంటే ఏం చేయకూడదు అన్నది మరికొంతమంది నుంచి నేర్చుకోవచ్చండి. కాబట్టి మనం ఖచ్చితంగా మనకు తారసపడే వ్యక్తులు గురువులుగానే భావించాలి. ఎక్కడ కూడా నిరుత్సాహపడొద్దు, ఎక్కడ అధైర్యపడొద్దు. కాబట్టి ప్రతి సంఘటనని, ప్రతి మనిషిని దాని తాలూకు మనం నుంచి మనం వచ్చేటువంటి పరిస్థితులు నేర్చుకునేటువంటి అన్నీ కూడా మనకు లెసన్స్గా భావిస్తే ఖచ్చితంగా మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిది క్షుణ్ణంగా మనకు అర్థమవుతుంది. తద్వారా మన జీవన శైలిని, మన జీవన విధానాన్ని ఏ విధంగా మనం అలవర్చుకోవాలనేటువంటిది మనకు అర్థమవుతుందండి. Thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.